తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది బాధ. తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళని తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు. ఈసారి జాగ్రత్తగా నడవడం మొదలు పెట్టాలి. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం మరొక్కటి లేదు. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. మరణం వస్తే ఒకేసారి చనిపోతాము, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతిక్షణం చంపుతుంది. నీ తప్పును నీ ముందే చెప్పేవాడు స్నేహితుడు. నీ తప్పును ఎదుటివారికి చెప్పేవాడు మిత్రుల్లా కనిపించే నీ అనుకూల శత్రువు. గుర్తుపెట్టుకో. గెలిచి చూపించు. నీకోసం కాదు, నిన్ను అవమానించిన వారి కోసం కూడా కాదు, నిన్ను నమ్ముకొనున్న వారి కోసం గెలిచి చూపించు. అపార్థం చేసుకొని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడాల్సిన అవసరము లేదు. మన మనసుకు మనం సమాధానం చెప్పుకుంటే చాలు. గుర్తుపెట్టుకో. జీవితంలో రెండు పరిస్థితుల్లో మౌనం వహించాలి. ఒకటి, నీ మాటల్లోని భావాలు ఎదుటివారు అర్థం చేసుకోలేరు అని అనిపించినప్పుడు. రెండు, మాటల అవసరం లేకుండానే ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతారు అని అనుకున్నప్పుడు మౌనం వహించాలి. ఈ ప్రపంచం చెడ్డవారి వల్ల చెడిపోవడం లేదు, ప్రశ్నించకుండా చేతులు కట్టుకున్న మంచి వారి వల్లే చెడిపోతుంది. ధైర్యంగా అడగలేని వారి వల్ల చెడిపోతుంది. మనకెందుకులే అనుకునే స్వార్థ పరుల వల్ల ఈ సమాజం చెడిపోతుంది. కింద పడితే లేపడానికి ఒక్క చెయ్యి ముందుకు రాదు. అదే నువ్వు ఎదిగితే కిందికి లాగడానికి 100 చేతులు ముందుకు వస్తాయి. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం మరొక్కటి లేదు. నువ్వు సంపాదించిన ధనం నీ వెనకాల ఉన్న బలగం. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఏవి కూడా నిన్ను కాపాడవు. నువ్వు చేసిన మంచితనమే ఏదో ఒక రూపంలో నిన్ను కాపాడుతుంది. గుర్తుపెట్టుకో. వేలెత్తి చూపించేవాడెవ్వడు ఒక పూట ముద్ద కూడా పెట్టడు. అందుకే నీకు నచ్చినట్టుగా బ్రతుకు. అది కష్టమైన, సుఖమైన, బాధైన, సంతోషమైన నీ జీవితం నీది. గుర్తుపెట్టుకో. అన్ని భయాలు పిరికితనంతో కాదు. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. అంతేకాని నిన్ను చూసి భయపడుతున్నానని అనుకుంటే అది నీ కర్మ. ప్రతి ఒక్కరికి ఒక టైం అంటూ వస్తది. ఈ రోజు నీ టైం నడుస్తుంది కావచ్చు. ఏదో ఒక రోజు నా టైం అంటూ వస్తది. అప్పుడు తెలుస్తది నీకు భయం అంటే ఏంటో. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు నీ ముందు తలదించుకునేలా చెయ్యగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చిన ఆ కాస్త కష్టానికి భయపడితే ఎలా? సంపాదించడం అంటే డబ్బే కేవలం కాదు, మనుషుల విలువ కూడా సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి.
ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వారిని సంపాదించాలి. బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపే వారిని సంపాదించాలి. నువ్వు ఎవరి దగ్గర విలువ పోగొట్టుకున్నా పర్వాలేదు, కానీ నీతో నడిచే నీ భార్య దగ్గర మాత్రం విలువ పోగొట్టుకోకు. ఎందుకంటే నీతో జీవితాంతం తోడుగా ఉండవలసింది ఆమెనే కాబట్టి గుర్తుపెట్టుకో. 100 మంది 100 చెప్తారు, అన్ని పట్టించుకొని నీ ప్రశాంతతను కోల్పోకూడదు. నీ అంతరాత్మ చెప్పిందే చెయ్యి, ఎందుకంటే అది ఎప్పుడు నిన్ను మోసం చెయ్యదు. మోసం చేసే మార్గాలు 100 నేర్చుకోవడం కంటే కష్టపడి పనిచేసే మార్గం ఒక్కటి నేర్చుకుంటే నువ్వే కాదు, నిన్ను నమ్ముకున్న వారు కూడా సంతోషంగా ఉంటారు. గుర్తుపెట్టుకో. రోజులో ఒక్కసారైనా నీతో నువ్వు మాట్లాడుకో, లేదంటే ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని నీవు కోల్పోతావు. నువ్వు సంపాదించుకున్న ధనం, నీ వెనకాల ఉన్న బలగం, ఇవేవి నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నిన్ను కాపాడవు. నువ్వు సంపాదించుకున్న మంచి పేరే ఏదో ఒక రూపంలో నిన్ను కాపాడుతుంది. అంటరాని బంధాల కోసం అలుపెరగని పోరాటం చెయ్యకు. మన పుట్టుకకి కారణమేంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ బ్రతుక్కి అర్థం. ఇదే జీవిత సత్యం. మన జీవితంలో కొన్ని పరిచయాలు అవసరాలు, కొన్ని పరిచయాలు ఆనందాలు, మరికొన్ని పరిచయాలు జ్ఞాపకాలు. ఈ ప్రపంచంలో మనల్ని ప్రేమించే వ్యక్తులు కొందరు మాత్రమే ఉంటారు. అందుకే మనిషి విలువ వారు ఉన్నప్పుడే తెలుసుకోవాలి. వారు మన దగ్గర నుండి వెళ్ళిపోయిన తరువాత తెలుసుకున్న ఉపయోగం ఉండదు మిత్రమా. అతిగా ఆలోచించడం వల్ల ప్రతి చిన్న విషయం నిన్ను పదే పదే బాధ పెడుతూ ఉంటుంది. మొక్కకు నీరు ముఖ్యమైతే మనిషికి పలకరింపు ముఖ్యం. కప్ప తామర పువ్వు చుట్టే ఉంటుంది, కానీ ఎక్కడి నుండో వచ్చిన తేనెటీగ మాత్రమే ఆ పువ్వు యొక్క మకరందాన్ని ఆస్వాదిస్తుంది. మనం కూడా అంతే. ఎక్కడున్నామన్నది కాదు, ఏం చేస్తున్నామన్నదే ముఖ్యం. గుర్తుపెట్టుకోండి. మరణం శరీరానికే కాని ఆలోచన కాదు. మరణం శరీరానికే కాని ఆశయాలకు కాదు. మరణం శరీరానికే కాని సమస్యలకు కాదు. మరణం శరీరానికే కాని సమానత్వానికి కాదు. మరణం శరీరానికే కాని రాజ్యాధికారానికి కాదు. మిత్రమా, నీకంటే లేనివాడిని చూసి నవ్వుకోకు, నీకంటే ఉన్నవాడిని చూసి కుళ్ళుకోకు, ఎవరితో ఎప్పుడు నిన్ను పోల్చుకోకు. కుదిరితే సంపాదించుకో, లేదంటే ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించు. మిత్రమా, ఎన్ని రోజులు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియని బ్రతుకుల్లో ఈర్ష ద్వేషాలు విడిచిపెట్టు మిత్రమా. కొంతమంది అనుకుంటారు, నేను ఒంటరి వాడిని, నాకు ఎవరూ లేరు, నాకు దేవుడు కూడా దిక్కు లేదు అనుకుంటారు. కాదు, ఈ సృష్టిలో ఒంటరి వారంటూ ఎవరు ఉండరు. చూసేటప్పుడు ఆకాశం, అడిగేసేటప్పుడు నేల, గొంతు తడిపేటప్పుడు నీరు, శ్వాస పీల్చేటప్పుడు గాలి, చివరకు చితి మీద పడుకునేటప్పుడు నిప్పు. నిన్ను నువ్వు సరిగ్గా గమనిస్తే ఈ సృష్టి నిన్ను ఒంటరి వాడని అనుకోనివ్వదు. మన కన్నీళ్ళని ఎవరు గమనించలేకపోవచ్చు, మన బాధల్ని ఎవరు గుర్తించలేకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరు తీర్చలేకపోవచ్చు. కానీ మిత్రమా, అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. గుర్తుపెట్టుకో.
మనల్ని ఇష్టపడే వారిని వాడుకోకూడదు. మన అవసరం ఉన్న వారి దగ్గర నుండి తప్పించుకోకూడదు. మనల్ని నమ్మిన వారిని మోసం చెయ్యకూడదు. మనకు సహాయం చేసిన వారిని మర్చిపోకూడదు.
ఓటమి, ఒంటరితనం జీవితంలో చాలా నేర్పిస్తుంది. మొదటిది ఎలా గెలవాలనో నేర్పిస్తే, రెండవది ఎలా ఉండాలనో, ఎలా బ్రతకాలనో, ఎవరిని నమ్మాలనో నేర్పిస్తుంది. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువుగాను, చెడు చెప్పేవారు మిత్రుడుగాను కనిపిస్తారు.
తప్పు చెయ్యని మనిషి అంటూ ఈ లోకంలో ఉండరు. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. చేసిన తప్పును సరిదిద్దుకునేవారు ఉత్తములు.
జీవితం కాలం రూపంలో, కాలం పరిస్థితుల రూపంలో మనుషుల నిజమైన వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి. దాన్ని భరించే శక్తి ఉంటేనే మనుషులతో బంధాన్ని పెంచుకోవాలి, లేదా మానసికంగా మరణించేందుకు సిద్ధంగా ఉండాలి. నువ్వు సంపాదించుకున్న ధనం, నీ వెనకాల ఉన్న బలగం, ఇవేవి నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నిన్ను కాపాడవు. నువ్వు సంపాదించుకున్న మంచి పేరే ఏదో ఒక రూపంలో నిన్ను కాపాడుతుంది. హద్దులకు మించిన ఆశలున్నట్లయితే శక్తికి మించిన కష్టాలు పడాల్సి ఉంటుంది. రహస్యాలు చెప్పేటప్పుడు జాగ్రత్త. నేటి మిత్రుడే రేపటి శత్రువు కావచ్చు. బతుకు మారాలంటే నీకే నచ్చని నీలోని కొన్ని విషయాలు మార్చుకుంటే చాలు. నీ వల్ల కాదన్న వాళ్ళకి నిన్ను అంచనా వేయడం ఎవరి తరం కాదని నీ గెలుపుతో నిరూపించు. 100 సమస్యలు వేధిస్తున్నా గుండె ధైర్యమనే ఒకే ఒక్క ఆయుధం అన్నిటికీ సమాధానం చెప్పగలదు. శ్రమిస్తే శరీరానికి మంచిది, ప్రేమిస్తే మనసుకి మంచిది, నవ్విస్తే నలుగురికి మంచిది. మోసగాళ్ల మధ్యలో బతికి చూడు, పాఠాలు గుణపాఠాలు నేర్పిస్తారు. మంచి వాళ్ళ మధ్యలో బతికి చూడు, అనుబంధాలు ఆప్యాయతలంటే ఏంటో చూపిస్తారు. నీ తప్పు నీకు అర్థమైన రోజే నీ జీవితం మారిపోతుంది. బతుకు మారాలంటే నీకే నచ్చని నీలోని కొన్ని విషయాలు మార్చుకుంటే చాలు. 100 సమస్యలు వేధిస్తున్నా గుండె ధైర్యమనే ఒకే ఒక్క ఆయుధం అన్నిటికీ సమాధానం చెప్పగలదు. నీ తప్పు నీకు అర్థమైన రోజే నీ జీవితం మారిపోతుంది. మిత్రమా, జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం నీది. కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ నీవే. పడితే లేవాల్సింది నీవే, బాధను దిగమింగుకోవాల్సింది నీవే.
గాయాన్ని భరించుకోవాల్సింది నీవే, ధైర్యం తెచ్చుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు మిత్రమా, వీలైతే ఎగతాళి కూడా చేస్తారు. ఇవన్నీ పట్టించుకోకు మిత్రమా, గుర్తుపెట్టుకో.
లైఫ్లో మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, నచ్చని మనిషి గురించి మాట్లాడకండి. రెండు, ఇష్టం లేని వ్యక్తిని తలవకండి. మూడు, మనల్ని చులకనగా చూసే వారి గురించి అస్సలు పట్టించుకోకండి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము.
అవసరానికి దగ్గరై అవసరం తీరాక దూరమయ్యే మనుషులున్నంత కాలం మంచితనానికి చోటు ఉండదు ఈ సమాజంలో.
ఇంటి పేరు కలిసిన ప్రతివాడు బంధువు కాదు. నువ్వు ఆపదలో ఉన్నావని తెలిసి నీ తలుపు తట్టిన వాడే అసలైన బంధువు, గుర్తుపెట్టుకో.
ఆవేశపడకుండా శాంతంగా ఆలోచించి చూడు. పిండం నుండి ఎదిగి రూపం దాల్చి భూమి మీదికి రావడానికి 9 నెలల సమయం పట్టింది. అలాగే ఈ సమాజంలో గొప్ప స్థానం సంపాదించాలంటే ఎన్నో ఒడిదుడుకులను అధిగమించాలి, ఎంతో సహనంతో వేచి ఉండాలి. గుర్తుపెట్టుకోండి.
లైఫ్లో బాగా గుర్తుపెట్టుకో. ఓపికన్నంత వరకు కాదు, ఊపిరున్నంత వరకు పోరాడు. ఓటమి నీ కాళ్ళ దగ్గర, గెలుపు నీ కళ్ళ ముందర ఉండిపోతాయి, గుర్తుపెట్టుకో.
జీవితంలో ఏదైనా మర్చిపో, కానీ మన జీవం పోసిన అమ్మను, మన జీవితం ఇచ్చిన నాన్నను మన ప్రాణమున్నంత వరకు మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు నీ ముందు తలదించుకునేలా చెయ్యగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చిన ఆ కాస్త కష్టానికి భయపడితే ఎలా?
భార్యాభర్తల మధ్య ఒకరి ఇష్టాలను మరొకరు తప్పక తెలుసుకోవాలి. ఆర్థిక విషయాలను చర్చించుకోవాలి. ఎక్కువ సమయం ఒకరితో మరొకరు గడపాలి. ఒకరి పట్ల మరొకరు ప్రేమను కనబరుస్తూ ఉండాలి. ఒకరికి మరొకరు సాయం చేసుకుంటూ ఉండాలి. ఏదైనా విషయంపై గొడవ జరిగితే వెంటనే దాని నుండి బయటకు రావాలి. అప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది.
కల కనడం గొప్ప కాదు, దాన్ని సాధించడం గొప్ప కాదు. ఆ రెండింటి మధ్యలో దానికోసం చేసే యుద్ధం గొప్ప. యుద్ధం మాత్రమే గొప్ప. నేను గెలుపును ఒప్పుకోను, ఓటమిని లెక్క చెయ్యను. ఎందుకంటే నాలో గెలవాలన్న ఆశ లేదు, ఓడిపోతానన్న నిరాశ లేదు, ఒక్క పోరాడాలన్న సిద్ధాంతం తప్ప.
అద్దె కట్టేటప్పుడే సొంతింటి విలువ తెలుస్తుంది. ఉద్యోగం లేనప్పుడే డబ్బు విలువ తెలుస్తుంది. విడిపోయినప్పుడే ప్రేమ విలువ తెలుస్తుంది. దూరమైనప్పుడే మనిషి విలువ తెలుస్తుంది. జాగ్రత్త లేనప్పుడే జీవితం విలువ తెలుస్తుంది. గుర్తుపెట్టు. ఎగిరెగిరి పడకు బిడ్డ. రూపాయి అయినా రూపమైనా ఎక్కువ రోజులుండవు, కానీ మనిషి యొక్క మంచితనం ఎప్పటికీ గుర్తుండిపోతుంది, గుర్తుపెట్టుకో.
రాత రాసుండాలి, గీత గీసుండాలంటే కుదరదు.
కష్టపడితేనే ఏదైనా, ఆస్తి అయినా సరే, అనుకున్న లక్ష్యమైనా సరే, జీవితంలో ముందుకు వెళ్ళాలన్నా సరే గుర్తుపెట్టుకో. నిజాన్ని దాచడం అంటే భూమిలో విత్తనాన్ని దాచడమే. తగు సమయానికి విత్తనం భూమి పొరలు చీల్చుకొని మరి మొక్కగా ఎదుగుతుంది. నిజం కూడా ఏదో ఒకనాడు బయటపడి తన ఉనికిని చాటుకుంటుంది.